JMR hospitals doctor Jampana Siva Satyanarayanaraju urologist మరియు ఆండ్రాలజిస్ట్ గారిచే అన్ని రకముల కిడ్నీ మరియు ప్రోస్టేట్ సంబంధిత వ్యాధులకు లేజర్ చికిత్స అందించబడును. మరియు general medicine, general surgery, ICU, critical care, orthopaedic వైద్య సేవలు, ఆరోగ్యశ్రీ, ఈహెచ్ఎస్ మరియు అన్ని ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీల ద్వారా ఉచిత సర్జరీ వైద్య సేవలు కలవు. 24 గంటలు అత్యవసర వైద్య సేవలు అందించబడును. జేఎంఆర్ హాస్పిటల్స్, ఈదరవారి వీధి, అల్లూరి సీతారామరాజు బొమ్మ దగ్గర, ఆర్ఆర్పేట, Eluru. Contact 9534488888.
శ్రీలక్ష్మీవల్లభారంభాం వికనోమునిమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. సర్వేభ్యో శ్రీ మహాభాగవతేభ్యో నమః. కార్తీక మాస పురాణ విశేషాల్లో మనందరం కూడా సాక్షాత్తు వశిష్ఠ మహర్షి జనకుడు చెప్పినటువంటి కార్తీక పురాణం వింటున్నాం. అన్నిటికంటే అన్ని మాసాల్లో కూడా కార్తీక పురాణం చాలా విశేషమైనదని, ఈ కార్తీక మాస వ్రతాన్ని ఎవరైతే ఆచరిస్తుందని విన్నా మనందరం కూడా సోమవార వ్రతనోములో ఆ కర్కస అనే ఒక స్త్రీ అనేక పాపములు చేసి అనేక జన్మలు ఇచ్చి 17 జన్మలు కుక్కలుగా జన్మలు ఎత్తి అనేక ఇబ్బందులు పడి చివరికి మరలా యథావిధిగా మళ్ళీ సోమవార వ్రతనోము చేత ఆ విధముగా ఆవిడ పుణ్యలోక ప్రాప్తి కలిగిందంటే, ప్రతి కార్తీక మాసంలో ప్రతిరోజు కూడా చాలా విశేషమైన రోజు అని, తద్వారా మానవుడికి విశేషమైనటువంటి అనేక రకమైన పాప నివృత్తి కలిగి ముక్తిని కలిగించే మాసమే కార్తీక మాసం. అందుకోసం వశిష్ఠుడు, ఓ జనక మహారాజా, కార్తీక మాస వ్రతం గొప్పతనాన్ని మూడో రోజు కథలో ఆయన వివరిస్తున్నాడు అన్నమాట. ఈ మూడో రోజు ఈ కార్తీక మాస వ్రతంలో మూడో రోజు చాలా విశేషమైందని, అందుకోసం ఈ కార్తీక పురాణం ఈ రోజున వశిష్ఠ మహర్షి స్నాన మహిమ చెప్పాడు. స్నానం ఎంత గొప్పదో చెప్పాడు ఆయన. అంటే స్నానం ఆచరిస్తుంటాం కదా, అంటే మామూలుగా స్నానం ఆచరించడం వేరు. అసలు సూర్యోదయాత్ పూర్వమైతే ఒక రకమైన స్నానం, సూర్యోదయం తర్వాత కొంత సమయం అయితే ఒక స్నానం, తర్వాత 9 దాటితే రాక్షస స్నానం అని రకరకాలుగా చెప్తుంటారు స్నానాల్లో కూడా. అందుకోసం మనం ఎప్పుడు కూడా స్నానం ఆచరించాలి.
తప్పనిసరిగా రెండు పూట్ల ఆచరించాలి కూడా. ప్రతి మనుజుడు కూడా తప్పనిసరిగా రెండు పూట్ల స్నానం ఆచరించాలి. ఈ కార్తీక మాసంలో సూర్యోదయాత్ పూర్వం నిద్రలేచి చక్క స్నానం ఆచరిస్తే తప్పనిసరిగా స్నానము చేత విశేషమైన ఫలితం కలుగుతుంది. ఏమంటే స్నానం చేస్తేనే కలుగుతుందా? ఖచ్చితంగా కలుగుతుంది. ఇప్పుడు మనం అగ్నిని ముట్టుకుంటే అది తెలిసి చేసినా తెలియక చేసినా అది కాలడం ఖాయం. నాకు తెలియదండి అగ్నిని ముట్టుకున్నా అంటే కాలుతుంది, తెలిసి ముట్టుకున్నా కాలుతుంది. అలాగే కార్తీక మాసంలో గొప్పతనంగా ఋషులు చాలా అద్భుతంగా చెప్పారు. నువ్వు చక్కగా ఆచరిస్తే తప్పనిసరిగా నీకు అమోఘమైన ఫలితం కలుగుతుంది. స్నానం చేయడం వల్ల కార్తీక మాసంలో చాలా విశేషమైనటువంటి పుణ్య ఫలితం కలిగిస్తుందని. అదేవిధముగా ఈరోజు ఈ మూడో రోజున మనందరం కూడా ఎర్రపూల చేత, గులాబీల చేత ఈ విధముగా కార్తీక దామోదరుని పూజ చేస్తుంటాం అంతా కూడా. ఇలా చేసి ఆ స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందుతుంటామని చెబుతూ దీనికి ఒక అద్భుతమైనటువంటి కథ ఉన్నది నాయన, చెబుతాను వినమన్నాడు ఆయన. కాబట్టి ఈ విధముగా కనీసం కార్తీక మాసములో అయినా సరే స్నానం చేయకపోతే అనేక జన్మలు, వశిష్ఠుడు ఏం చెబుతున్నాడు జనక మహారాజా, బద్దకించి కొంతమంది చూడండి లేవడానికి చాలా బాధపడిపోతుంటారు. శరీరం ఎప్పుడు శరీరాన్ని మాట వింటే మనందరినీ ఎప్పుడు పడుకోబెడుతుంది అంతే అది. కావున మనం ఎప్పుడు కూడా ఏం చేయాలంటే శరీరాన్ని మనం ఏం చేయాలంటే సాధనంగా మలుచుకుని దీన్ని వంచి మనం పని చేయించుకోకపోతే మన అసలు ఏ పని చేయలేదు. అందరినీ కూడా కింద కూర్చోవడం మానేసామనుకోండి అసలు ఇంక మానేస్తుంది, కింద కూర్చోవాలి ఎప్పుడు కూడా. అలా ఏ పనైనా సరే శరీరాన్ని మనం బద్ధకంతో మనుషులు ఎవరైనా సరే కార్తీక మాస స్నానాన్ని ఆచరించకపోయినైతే జన్మ జన్మల యందు కుక్కగా పుడతారని వశిష్ఠుడు చెబుతున్నాడు ఆయన. చెబితే ఏమంటే పాపాత్ములై కోటి పర్యాయాలు చండాలుగా చివరికి బ్రహ్మరాక్షులుగా పుడుతుంటారు. కార్తీక మాసంలో కనీసం స్నానం చేయటువంటి వాడు జీవితం వ్యర్థమయ్యా అని చెప్పాడు ఆయన. చెబితే ఏమన్నా అంటే ఒక అద్భుతమైనటువంటి ఒక వృత్తాంతం చెప్పాడు ఆయన. వశిష్ఠ చెప్పేవాడు వశిష్ఠ మహర్షి కదా, మహానుభావుడు, బ్రహ్మమానసపుత్రుడు ఆయన. విశ్వామిత్రుడు బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగిస్తే బ్రహ్మదండం చేత దాన్ని తీసేసుకున్నాడంతే ఆయన. అంత అపూర్వమైన మహాశక్తి సంపన్నుడు ఆయన, బ్రహ్మ విజ్ఞాన సంపన్నుడు ఆయన, బ్రహ్మమానసపుత్రుడు వశిష్ఠ మహర్షి అంటే. అటువంటి మహానుభావుడు చెప్తున్నటువంటిది కార్తీక మాసం. కార్తీక మాస వ్రత ఫలితం సామాన్యమైనది కాదు. వినేవాడు జనక మహారాజు, సాక్షాత్ అమ్మ జానకికి అమ్మ జగన్మాతకి తండ్రి ఆయన. ఎంత గొప్పవాళ్ళు చూడండి. అందుకోసం కార్తీక మాస వ్రత విశిష్టత మనం వింటే చాలు అసలు మానవుడికి సకల శుభాలు కలుగుతుంటాయన్నమాట. చెబితే ఏమన్నాడు వశిష్ఠుడు, ఓ జనక మహారాజా, కొన్ని వందల వేల సంవత్సరాల క్రితం ఆంధ్రదేశములో తత్వనిష్ఠుడు ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన సకల శాస్త్ర పారంగతుడు, సదాచార సంపన్నుడు, పరమ నిష్ఠాగరిష్ఠుడు, ఎప్పుడూ కూడా అబద్ధమాడటువంటి వాడైన, అన్ని భూతముల పట్ల దయ కలిగినటువంటి వాడైన, పరమ దయాలువు సత్ప్రవర్తనటువంటి వాడైన. అటువంటి ఆయన ఎప్పుడు తీర్థయాత్ర చేస్తుండేవాడు. మనుషుడిగా పుట్టినందుకు మనందరం కూడా తీర్థయాత్రలు చేయాలి.
తీర్థయాత్రలకు వెళ్ళాలి, అక్కడ స్నానం ఆచరించాలి, నదులు ఉంటాయి అక్కడ స్నానం ఆచరించాలి, అక్కడ పితృ కార్యక్రమాలు, పితృదేవతలకి తర్పణాలు ఇవ్వాలి, చక్కగా అక్కడ క్షేత్రంలో స్వామిని దర్శించడం, ఇవన్నీ కూడా మానవ జీవితంలో తప్పనిసరిగా మనుషులు చేసిన. అందుకోసం తీర్థయాత్రలు వెళ్ళాలి, తిరగాలి, స్నానమాచరించాలి. అలాంటి తీర్థయాత్రలు కూడా చక్కగా మంచి గురువులతో వెళ్తే చక్కగా ఆ ప్రదేశం గొప్పతనాన్ని, ప్రాంతం గొప్పతనాన్ని, ఆ విశేషాలను కూడా చక్కగా చెప్పి అందరికీ కూడా దాని విశిష్టత చెబుతుంటారు. కాబట్టి తీర్థయాత్ర చాలా గొప్పది. అలాగే ఈయన కూడా తీర్థయాత్ర అలా చేస్తూ చివరికి ఆయన చేసి గోదావరి నది ఒడ్డుకు వచ్చాడనమాట. గోదావరి నది ఒడ్డుకు వచ్చి ఆయన ఏమనుకున్నా అంటే స్నానం చేస్తూ ఆ పంచిని ఆరేసుకున్నాడు. రెండు పంచులు ఉన్నాయి పాప ఆయనకి. తీర్థయాత్ర అంటే ఓ ఐదు ఆ సూట్ కేసు వచ్చుకు వెళ్ళిపోవడం కాదు. ఎప్పుడూ కూడా తీర్థయాత్ర కూడా ఒక తపస్సు లాంటిది మాట. మనం ఎప్పుడు ఇక్కడలాగా ఉండి ఇక్కడలాగా అన్నీ కావాలి, సమయానికి అన్నీ కావాలంటే తీర్థయాత్రలు కుదరదులాగా. తీర్థయాత్రను తపస్సుగా మలిచి మన శరీరం చేత చక్కగా మనందరం కూడా పరమాత్మ సేవ చేయడమే తీర్థయాత్ర యొక్క ప్రాముఖ్యత. అంతేగాని ఏదో కొంచెం సమయం లేట్ అయిందనుకో కంగారు పడిపోకూడదు, నాకు అది దొరుకుతుందా ఇది దొరుకుతుందా, కాశీ వెళ్ళినా సరే ఆంధ్ర భోజనం ఎక్కడ దొరుకుతుంది, లేకపోతే ఇంకోటి ఆంధ్ర, ఇవన్నీ మానవుడు ఎప్పుడూ కూడా తీర్థయాత్ర చేసేటప్పుడు ఉన్న దాంట్లో సంతృప్తిగా ఫలాలు తిని హాయిగా మనందరం కూడా ఒక తపస్సులాగా తీర్థయాత్ర చేయాలి. మహానుభావుడైన ఒక రెండు జతల బట్టలు ఉన్నాయి పాపం ఆయనకి. ఆయన ఏం చేశాడంటే ఒక జత బట్టలు బయట అలా పెట్టుకుని స్నానానికి దిగాడు. ఆయన స్నానం చేస్తూ ఉండగా గట్టిగా గాలి దుమారం గట్టిగా వచ్చింది అన్నమాట. రాగానే పంచి ఏం చేసింటే ఎగిరిపోయింది అన్నమాట. గాలిలో ఎగిరిపోయి అలాగ ఎగురుకుంటూ వెళ్ళి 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 అక్కడ ఒక రావి చెట్టు ఉందన్నమాట. ఆ రావి చెట్టుకి ఆ విధంగా అక్కడ దాన్ని అలా పట్టుకుందన్నమాట. గాలికి ఆ చెట్టుకి ఈ పంచెల్లి దాని మీద పడి అలా ఉండిపోయింది అన్నమాట. పాప ఈయన రెండు పంచెలే కదా, అయ్యో ఒక పంచి రెండు పంచెలే ఉన్నాయి, ఒక పంచి తడిసిపోయింది, రెండో పంచెలు మడికి లేదని చెప్పి పాప ఆయన బయలుదేరి అలా వెతుక్కుంటూ ఆ చెట్టు మీద ఆ తీసుకోబోతుంటే అక్కడ విపరీతమైన దుర్గంధం వచ్చింది అన్నమాట. విపరీతమైన వాసన. ఏమిట్రా ఇంత దుర్గంధం, ఏదో కుళ్ళిపోయినట్టు వాసన వస్తుంది ఏమిట్రా అనుకున్నాడు ఆయన. అనుకుని చూడగానే పైన ముగ్గురు భయంకరమైన బ్రహ్మరాక్షులున్నారు. వాళ్ళ ముగ్గురు కూడా చుట్టూ అంతా కూడా అక్కడ ఎవరైనా ఆ ప్రాంతానికి వెళితే వాళ్ళని తినేసి ఆ మాంసం ముక్కలు ఎముకలు అవన్నీ పడేసి అక్కడ అదంతా కుళ్ళిపోయి నానా దుర్గంధ భూయిష్టం అయిపోయింది అన్నమాట. అందుకు అంత దుర్గంధం వచ్చింది మాట. అందుకోసం బ్రాహ్మణోత్తరం ఆశ్చర్యపోయాడు ఆయన. పైన చూస్తే ముగ్గురు బ్రహ్మరాక్షులు ఉన్నారు, ముగ్గురు కూడా అంత భయం కలిగింది మాట. కలిగి ఏమేం చేశారంటే ఆయన చాలా బాధపడ్డాడు. ఏమిట్రా ఇలా భయంకరంగా ఉన్నారని చెప్పి ఆయన ఏం చేశాడంటే ఆశ్చర్యచకితులయ్యాడు అన్నమాట. ఏమిటి బ్రహ్మ ఇంత వికృతి రూపంలో ఉన్నారు, ఇంత భయంకరంగా ఉన్నారని చెప్పి అలాగా ఓం నారాయణ కేశవ అచ్యుత పరంధామ భగవన్నామస్మరణ చేశాడు ఆయన. భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొందడం కోసం భయకంపితుడై ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ అని 3 సార్లు ఆయన అలా అనగానే ఆ నారాయణ యొక్క నామస్మరణ వినగానే వాళ్ళందరికీ భయం వేసింది. ఇప్పుడు భగవన్నామస్మరణ ఇంతవరకు వినలేక ఎవడని చూడగానే, ఇంతకుముందు ఏంటంటే వీళ్ళని చూడగానే వీళ్ళకి భయం వేసి భయాందోళనతో ప్రాణం పోయేది ఎవరికైనా సరే. కానీ ఇప్పుడు ఏమైందంటే ఈ వికృత రూపాన్ని చూడగానే నేను ఏం చేశానంటే నమో నారాయణాయ అని మహామంత్ర నా విధముగా జపించడం చేత, మంత్రం గురించి వినడం చేత ఆయన ఏం చేశాడంటే ఆయన వెంటనే వాలికి ఏం కలిగిందంటే ఒక రకమైనటువంటి ఒక విచిత్రమైనటువంటి స్థితి కలిగింది అన్నమాట. అప్పుడు దాకా వీళ్ళంతా కూడా భయంకరంగా దుర్మార్గంగా ఆలోచించారు. ఎప్పుడైతే నారాయణ యొక్క నామస్మరణ కలిగిందో ముగ్గురు కూడా ఆశ్చర్యచకితులయ్యారు. వాళ్ళు రాక్షత్వం పోయింది మాట, రకమైన సాత్వికమైన భావన కలిగింది మాట.
JMR hospitals doctor Jampana Siva Satyanarayana Raju urologist మరియు ఆండ్రాలజిస్ట్ గారిచే అన్ని రకముల కిడ్నీ మరియు ప్రోస్టేట్ సంబంధిత వ్యాధులకు లేజర్ చికిత్స అందించబడును. మరియు general medicine, general surgery, ICU critical care, orthopaedic వైద్య సేవలు, ఆరోగ్యశ్రీ, EHS మరియు అన్ని ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీల ద్వారా ఉచిత సర్జరీ వైద్య సేవలు కలవు. 24 గంటలు అత్యవసర వైద్య సేవలు అందించబడును. JMR hospitals, Edarawari వీధి, అల్లూరి సీతారామరాజు బొమ్మ దగ్గర, RR Peta, Eluru. Contact 9534488888.
వెంటనే వారు ఏం చేశారంటే ఆ బ్రాహ్మడు వెనకాల, అయ్యా మహానుభావ మీరు పరిగెత్తద్దు, మిమ్మల్ని ఏం చేయం మేము, ఒక్కసారి ఆగండి మహానుభావాన్ని నమస్కరించారు. వాడి వెంటనే బ్రాహ్మణోత్తముడు ఆగాడు. అడిగితే ఏమన్నా అంటే, స్వామి మీరు ఇప్పుడు ఏదో మంత్రం చెప్పారు కదా, ఆ మంత్రం వినడం చేత మా అందరికీ కూడా పూర్వజన్మ స్మృతి కలిగింది, భయాందోళన పోయింది మా అందరికీ కూడా. కాబట్టి ఏమిటి ఈ మంత్రం అడిగారు. ఏమిటి మంత్రం ఇంత గొప్పదేమిటి స్వామి? ఆ మంత్రం వినడం చేతే మా అందరికీ ఎటువంటి మహద్భాగ్యం కలిగింది కదా, జ్ఞానోదయమైంది. మేము ఒకప్పుడు మీ అందరం కూడా అనేక రకమైన పాపములు చేసి జన్మలో ఇలా బ్రహ్మరాక్షులుగా వచ్చామన్న విషయం మాకు అర్థమైంది స్వామి. మీకేం అపాయం చేయం, ఇక్కడి నుంచి ఆ నామస్మరణ వల్ల మాకు చాలా భయాందోళన తొలగిందని చెప్పి అంతా కూడా ఆ విధముగా వారు ఆ అనడం చేతనే వెంటనే వాళ్ళు ఏమన్నారంటే, విప్రుడు ఏమన్నా అంటే మీకు ఏం కావాలని అడిగాడు. స్వామి మీరు అందరూ నారాయణ నామస్మరణ వినగానే మా అందరికీ ఇటువంటి బాధ కలిగింది కదా, కాబట్టి మా అందరికీ కూడా ఈ బ్రహ్మరాక్షత్వాన్ని నుంచి విముక్తి కలిగించండి, అని వారందరినీ కూడా అడిగారన్నమాట. అడిగి ఏమంటే మీ చరిత్ర ఏమిటి అని చెప్పారు. మన ముగ్గురు కూడా, మేమందరం ముగ్గురు సామాన్యులం కాదండి, ముగ్గురు నాస్తికులం. పూర్వజన్మలో కార్తీక మాసంలో స్నానం చేస్తే ఏమవుతుందంట, దీపారాధన చేస్తే ఏమవుతుందంట, ఆవునేతితో దీపం పెట్టి అనవసరంగా నూనె ఆవునేని వేడి అనవసరం వృధా చేస్తున్నారు, ఆవునేని శుభ్రంగా వేడి చేసుకుని అన్నంలో తింటే మంచిది కదా, దానములు ఎందుకు, ఇవన్నీ ఎవరు చూశారు, ఇవన్నీ ఎందుకని ఇలా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడామండి మీ అంతా కూడా. చివరికి మా భార్యలు కూడా ఈ విధముగా ఈ కార్తీక మాస వ్రతం చేస్తా అంటే మేము అందరం వాడిని చేయనివ్వకుండా వాళ్ళు అడ్డుపడి మహాపాపాలను చేశాము. మీ ముగ్గురు కూడా అనేక అని చెబుతూ చెప్పారన్నమాట. అనేక రకమైనటువంటి కార్యములు చేశామని చెబుతూ మొట్టమొదటి వాడు చెబుతున్నాడు అనమాట. నేను ఒకప్పుడు చాలా బ్రాహ్మణోత్తముడిని, చాలా కుటిలమైనటువంటి వాడిని, ఈ విధంగా కుటిలంగా ఉండే అధికారిని, నేను గ్రామాధికారి అని చెప్పాడు. నేను గ్రామాధికారిని. తద్వారా ఏం చేశామంటే ఎవరైనా డబ్బులు ఇస్తే దొంగ తీర్పులు చెప్పడం, ఇలాగ నా అధికారాన్ని వంచడం, సామాన్లు మోసం చేయడం, డబ్బు కోసం చేయని పాపం లేదు. నా భార్య కార్తీక మాసం వ్రతం చేస్తా అంటే వద్దని కూడా చెప్పాను, దాన ధర్మములు చేయలేదు, జనులందరినీ మోసం చేశాను, అనేక అన్యాయాలు చేశాను, అకృత్యాలు చేశాను, అనేక పాపాలు చేశాను. ఇన్ని పాపాలు చేసి చివరికి ఏమైందంటే ఇన్ని భయంకరమైన పాపాలు చేయడం వల్ల ఇలా బ్రహ్మరాక్షుడిగా మారిపోయాను. స్వామి నన్ను రక్షించండి, నన్ను ఈ విధముగా ఇటువంటి భయంకరమైన బ్రహ్మరాక్షత్వాన్ని రక్షించండి మహాప్రభు అని ఒక ఆయన నమస్కారం చేశాడు. రెండో ఆయన ఏమన్నా అంటే, స్వామి నేను కూడా సద్బ్రాహ్మడుగా జన్మించాను, మా నాన్నగారికి మంచి ధనం ఉండే ధనగర్వంతో ఉండేవాడిని. చివరికి నేను ధనగర్వం చేత డబ్బు తీసుకుని ముందు మా అమ్మ నాన్నని పీడించేవాడిని. కొంతమంది చూడండి పాపాత్ములు ఉంటారు, వాళ్ళు శత్రువులే కొడుకులుగా పడతారు కొంతమంది తల్లిదండ్రులకి పాపం. వారు మొట్టమొదటి పీడించేది ఎవరిని అంటే వాడు అందరినీ పీడిస్తారు కదా, దౌర్భాగ్యుడు వాడు. వాడు ఏం చేస్తాడంటే ముందు తల్లిదండ్రుల్ని పీడిస్తాడు. అలాగే భార్యా పిల్లల్ని కూడా వివాహం చేసుకుని వాళ్ళందరికీ కూడా వీడు మాత్రం మంచి ఆహార పదార్థాలు తింటూ వారందరికీ సరైన పెట్టేవాడు కాదు. అంత దౌర్భాగ్యుడు చూడండి వాడు. అలాగే తల్లిదండ్రులు పట్టించుకోకుండా వారిని ఇబ్బంది పెడుతూ కార్తీక మాసంలో స్నానం లేదు, జపం లేదు, తపం లేదు, స్నానం లేదు, ఇలాగే దానధర్మము లేదు, కండకావరము చేత అధికారము చేత అనేక పాపాలు చేసి ఘోరాతి ఘోరంగా ప్రవర్తించి అనేక మంది సామాన్యుల్ని ఇబ్బంది పెట్టి చాలా ఇబ్బంది పెట్టాను. కార్తీక మాసం చేసే వాళ్ళని కూడా అడ్డుకున్నాను నేను ఒక టైంలో. అందువల్ల ఈ మహాపాపం చేత నేను బ్రహ్మరాక్షుడిగా మిగిలిపోయాను స్వామి, నాది నా ఈ కథ అని చెప్పి రెండో ఆయన చెప్పాడు ఆయన. ఇప్పుడు మూడో బ్రహ్మరాక్షుడు అడిగాడు, అయ్యా మీ కథ ఏమిటని. అయ్యా ఏం చెప్పమంటారండి, నేను ఒక దేవాలయంలో అర్చక స్వామిని. నేనేం చేసామంటే పరమాత్ముడిని పరమాత్ముడిగా భావించకుండా ఆయన విగ్రహస్వరూపుడిగా భావించి నాలో భక్తి ఉండేది కాదండి, నమ్మకం ఉండేది కాదు, పరమాత్ముని పరమాత్మగా చూడలేకపోయేవాడు నేను. ఒక విగ్రహంగా భావించి అన్నిటి కూడా వచ్చేవన్నీ కూడా వాళ్ళు ఇచ్చినవన్నీ కూడా సద్వినియోగం చేయకుండా అవన్నీ మూట కట్టి కొన్ని ఇంటికి పెట్టుకెళ్ళేవాడిని, ఇంటికి కూడా పెట్టుకెళ్ళేవాడు కాదు. మళ్ళీ వీడికి వేశ్య, నాకు వేసి ఉండేదండి, ఆ ఆలయానికి వచ్చే ధూపదీప నైవేద్యాలకి ఇచ్చి భక్తులు ఇచ్చేవన్నిటినీ కూడా పట్టుకుపోయి ఆ వేసికిచ్చి పరమాత్మను సరిగ్గా పూజించకుండా, నా ధర్మాన్ని సరిగ్గా పాటించకుండా ఈ విధంగా దైవం పట్ల అపరాధంతో ప్రవర్తించాను స్వామి. ఇది మహాపాపం కదా స్వామి, ఇంత అన్యాయం చేశాను స్వామి. కాబట్టి ఇంత మహా అర్చకుడినే పరమాత్ముని పూజించకుండా, భగవంతుని సేవించకుండా ఈ విధముగా అమర్యాదగా ప్రవర్తించడం చేతని బ్రహ్మరాక్షుడిగా మిగిలిపోయాను స్వామి. ఎంత పుణ్యస్థితి కలిగి ఎంత అవకాశం ఇచ్చాడు పరమాత్ముడు, మేము ముగ్గురు కూడా సద్వినియోగం చేసుకోలేకపోయాము. ఇక్కడ పడి భయంకరమైనటువంటి మాంసం తింటూ ఎవడు దొరుకుతాడా అని చూసి వారందరినీ దొరికినట్టుగా తింటూ ఇంత పాపాలు చేస్తూ ఇంత నికృష్టమైనటువంటి భయంకరమైన జీవితాన్ని గడుపుతున్నాం మేము అందరం కూడా. కాబట్టి స్వామి బ్రాహ్మణోత్తమ మమ్మల్ని అందరూ రక్షించండి, మీ అందరూ పశ్చాత్తాపడుతూ చెప్పారు. అముకాదం బ్రహ్మ రాక్షసత్వ నివారణార్థం అస్యాం కావేర్యాం ప్రాతస్నానమహం కరిష్యే. ఎందుకంటే ఈ కథ అంతా కూడా ఎక్కడ జరిగిందంటే శ్రీరంగంలో జరిగింది మాట. శ్రీరంగంలో అంటే శ్రీరంగరాముడు అంటే సాక్షాత్తు వైకుంఠమే శ్రీరంగధామము. ఆ శ్రీరంగధామంలో ఉన్నవాడు సాక్షాత్తు విష్ణువే, నారాయణుడే ఉన్నాడు అక్కడ కదా. కాబట్టి అక్కడ ఆయన ఏం చెప్పి కావేరీ నదిలో కార్తీక మాసములో స్నానం చేసి తద్వారా ఆ కార్తీక స్నాన ఫలితాన్ని మీ ముగ్గురికి ఇచ్చినట్లయితే తద్వారా మీ ముగ్గురు కూడా ముక్తిని పొందవచ్చు అంటే ముగ్గురు కాలం పడిపోయారు రాక్షసులు, బ్రహ్మరాక్షసులు పడిపోయి, స్వామి మా అపరాధం క్షమించండి, ఏదో విధంగా కార్తీక మాస కావేరీ నదిలో స్నానం చేసి మీరు మా అందరికీ కూడా ఈ విధముగా ఆ కార్తీక కావేరీ నదీ స్నాన ఫలితం అందరూ ప్రసాదించండి స్వామి అని చెప్పి అందరికీ కూడా అలా కాలమే పడిపోతే తప్పనిసరిగా అని చెప్పాడు ఆయన. వాళ్ళు అడిగారు, అయ్యా మహానుభావ, కార్తీక మాసంలో స్నానం చేస్తే ఇంత గొప్ప ఫలితం అడిగారు, 10,000 యజ్ఞములు చేస్తే ఎంత ఫలితం కలుగుతుందో ఓ జనక మహారాజా, కార్తీక మాసములో సూర్యోదయాత్ పూర్వమే స్నానమాచరిస్తే 10,000 యజ్ఞములు చేస్తే ఎంత పుణ్యం కలుగుతుంది, మహాపుణ్యం కలుగుతుంది. కాబట్టి ఏదో విధంగా కార్తీక మాసంలో స్నానమాచరించడం అనేది మానవుడు చేయవలసిన నిత్యకృత్యమని చెప్పాడు ఆయన. కాబట్టి కావేరిలో స్నానం చేస్తాను, మీకు స్నాన ఫలితాన్ని ఇస్తానని చెప్పి ఆ విధముగా ఆ బ్రాహ్మణోత్తముడు ఆ విధంగా వెళ్ళి కావేరి నదిలో స్నానం చేసి ఆ కావేరి నదిలో స్నానం చేసి జలాన్ని తీసుకొచ్చి వారి మీద చల్లి వారందరికీ కూడా కార్తీక మాస స్నాన ఫలిత సిద్ధిరస్తు అని చెప్పి వారందరికీ దారబోసాడు ఆయన. ఎంత ఆశ్చర్యం అంటే వారందరికీ కూడా కార్తీక దామోదరుడి యొక్క అనుగ్రహం చేత వారందరికీ కూడా భయంకరమైన బ్రహ్మహత్య మహాపాతకముల నుంచి విముక్తిని పొంది ఒక దివ్య రూపాన్ని పొంది వారందరూ కూడా ఆయన కాళ్ళ మీద పడి, మహానుభావ, మీ అనుగ్రహం చేత కార్తీక మాస స్నాన ఫలితాన్ని ఇవ్వడం చేతనే మీ అందరం కూడా ఇటు అపూర్వమైన ఫలితం పొందాము. అనేక నీచ జన్మలు పొందాము, అనేక రకమైనటువంటి భయంకరమైన జన్మలు పొంది అనుభవించి అనేక కష్టములు పాలయ్యాం స్వామి. అటువంటి భయంకరమైన బ్రహ్మరాక్షత్వాన్ని నుంచి మమ్మల్ని కూడా కాపాడిన ఓ మహానుభావ, మీకు నమస్కారము, చాలా ఆనందిస్తున్నాం మీ అందరం కూడా. కార్తీక మాసం చాలా గొప్పది అని చెప్పారు వాళ్ళు. చెప్పి వాళ్ళందరూ కూడా ఆ విధముగా స్వర్గలోకానికి వెళ్ళారయ్యా. కాబట్టి ఓ జనక మహారాజా, ఈ కార్తీక మాస వ్రతం చాలా గొప్పది. కాబట్టి ఎవరైతే ఈ కార్తీక మాస స్నానం చేస్తుంటారో చక్కగా దారిద్ర్యం పోతుంది, దైవ దర్శనం చేసుకోవడం చేత, దీపారాధన చేయడం చేత సకల శుభాలు కలుగుతుంది. ఆ విధముగా చూసారా, ఆ బ్రహ్మరాక్షులకి ముక్తి కలిగి వారందరినీ కూడా చక్కగా ఒక పుష్ప విమానం వచ్చి వారందరినీ వైకుంఠం తీసుకువెళ్ళిపోయింది అన్నమాట. చూసావా జనక మహారాజా, కార్తీక మాసములో స్నానము అంత గొప్పది. స్నాన మహిమ గురించి చెప్పడం సాధ్యం కాదు, అయినప్పటికీ కూడా ఉన్నంతలో నీకు చెప్పడం జరిగింది. కావున కార్తీక మాసంలో స్నానం చేయడం వల్ల మానవుడికి సకల శుభాలు పొందుతారు అని వశిష్ఠ జనకుడు చెప్పాడు. ఆయన నాలుగో రోజు కథ మహత్యాన్ని రేపు విందాము. అంతవరకు కూడా స్వస్తి. వస్తే ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహీశః. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. హరి ఓం తత్సత్.
JMR hospitals doctor Jampana Siva Satyanarayana Raju urologist మరియు ఆండ్రాలజిస్ట్ గారిచే అన్ని రకముల కిడ్నీ మరియు ప్రోస్టేట్ సంబంధిత వ్యాధులకు లేజర్ చికిత్స అందించబడును. మరియు general medicine, general surgery, ICU, critical care, orthopaedic వైద్య సేవలు, ఆరోగ్యశ్రీ, ఈహెచ్ఎస్ మరియు అన్ని ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీల ద్వారా ఉచిత సర్జరీ వైద్య సేవలు కలవు. 24 గంటలు అత్యవసర వైద్య సేవలు అందించబడును. జేఎంఆర్ హాస్పిటల్స్, ఈదరవారి వీధి, అల్లూరి సీతారామరాజు బొమ్మ దగ్గర, ఆర్ఆర్పేట, ఏలూరు. కాంటాక్ట్ 9534488888.